YCP హయాంలో ప్రధాన పోస్టులో ఉన్న ఓ మాజీ అధికారి కుమారుడు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కడప జిల్లాలో ముగ్గురాయి బెరైటీస్ లీజును దొంగదారిలో దక్కించుకున్నారు. తెర ముందు ప్రభుత్వ రంగ సంస్థను పెట్టి జాయింట్ వెంచర్ కింద బెరైటీస్ గనుల్ని కొట్టేశారు. అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి డైరెక్షన్లో ఈ గూడు పుఠాణి సాగింది.
YCP ప్రభుత్వ హయాంలో ప్రధాన అధికారి కుమారుడికి కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్లపల్లె పరిధిలోని బెరైటీస్ గనుల్ని వేలం లేకుండా కట్టబెట్టిన వ్యవహారం వెలుగులోకొచ్చింది. గనుల లీజు కోసం వ్యక్తులుగాని సంస్థలుగాని నేరుగా దరఖాస్తు చేసుకుంటే ఈ వేలంలో గాని ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ విధానంలో గాని కేటాయింపులు జరుపుతారు. ఎక్కువ మంది పోటీదారులుంటే ఈ వేలం వేస్తారు. నేరుగా దరఖాస్తు చేస్తే గనుల లీజు దక్కించుకునే వీలుండదని భావించిన మాజీ ప్రధాన అధికారి కుమారుడు అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకట్రెడ్డితో కలిసి కుట్ర పన్నారు. ప్రభుత్వ రంగ సంస్థైన ఏపీఎండీసీ తెరముందుకు తెచ్చారు. ఏపీఎండీసీకి పలుగురాళ్లపల్లె సర్వే నెంబర్ రెండు వందల ఇరవై రెండు బార్ తొమ్మిది పిలో ఉన్న ఇరవై నాలుగున్నర హెక్టార్లు లీజుకు కేటాయించాలని రెండు వేల ఇరవై మూడు ఆరంభంలో ఏపీఎండీసీతో గనుల శాఖకు అర్జీ పెట్టించారు. ఏపీఎండీసీ ఎండీ గనుల శాఖ డైరెక్టర్ రెండు వెంకట్రెడ్డి కావడంతో కుట్ర చకచకా అమలైంది. ఆ భూమిని గనుల శాఖ ఏపీఎండీసీకి రిజర్వ్ చేసింది. అనంతరం అందులో భూగర్భ మైనింగ్ చేసేలా లీజు కేటాయించింది. ఏపీఎండీసీ జాయింట్ వెంచర్గా ముగ్గురాయి వెలికితీసి విక్రయించేందుకు రెండు వేల ఇరవై మూడు జూలైలో గనుల శాఖ టెండర్లు ఆహ్వానించింది. మూడు బిడ్లు దాఖలైనట్లు చూపించి చివరకు సదరు మాజీ ప్రధానాధికారి పుత్రరత్నానికి చెందిన సంస్థ S R Barytes Mines and Minerals అనే సంస్థకు బిడ్ కట్టబెట్టారు. అది ఆ లీజులో తవ్వితీసే ప్రతి టన్ను ముగ్గురాయికి ప్రభుత్వానికి సీనరేజీ చెల్లించడంతో పాటు సీనరేజీ విలువ ఒకటి పాయింట్ ఆరు ఐదు రెట్లు ఏపీఎండీసీకి చెల్లిస్తానని కోట్ చేసింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో టెండరు ఖరారు చేశారు. ఎస్ఆర్ బెరైటీస్ అనే సంస్థ పుత్రరత్నానిదైనప్పటికీ దాని తెర వెనక ఉంది మాజీ ప్రధానాధికారేనని నాడు గనుల శాఖలో అందరికీ తెలిసినా ఎవ్వరూ అభ్యంతరం చెప్పలేదు. అప్పటి మైనింగ్ డైరెక్టర్ వెంకట్రెడ్డి చెప్పినట్లు తలాడించి అక్రమాలకు సహకరించారు. రెండు వేల ఇరవై మూడులోనే టెండర్ ఖరారు చేసిన S R Barytes Mines and Minerals సంస్థ ఇప్పటి వరకు ఏపీఎండీసీతో ఒప్పందం చేసుకోలేదు. పర్యావరణ అనుమతులు రావడంలో జాప్యమైంది. ఆ తరువాత ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో సదరు మాజీ ప్రధానాధికారి కుమారుడికి దిక్కుతోచడం లేదు. నిబంధనల ప్రకారం టెండర్ దక్కించుకున్న ఎస్ఆర్ బెరైటీస్ సంస్థలో ఏపీఎండీసీకి ఇరవై ఆరు శాతం షేర్లు కేటాయించి జాయింట్ వెంచర్ కంపెనీగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. అప్పుడు ఏపీఎండీసీకి చెందిన లీజును ఎస్ఆర్ బెరైటీస్ కు సబ్ లీజుకిచ్చేందుకు వీలవుతుంది. మాజీ ప్రధానాధికారి కుమారుడు ఇప్పుడు ఆ ప్రయత్నాలు చేస్తుండటంతో విషయం వెలుగులోకొచ్చింది. ఈ భూగర్భ గనిలో ఏటా సగటున నాలుగు వేల టన్నుల తెల్ల ముగ్గురాయి తవ్వితీసే వీలుంది. బహిరంగ మార్కెట్లో టన్ను తెల్ల ముగ్గురాయి ఇరవై నుంచి ఇరవై రెండు వేల రూపాయలు పలుకుతోంది. అంటే దాని ద్వారా ఏటా తొమ్మిది కోట్ల రాబడి ఉంటుంది.